ఈ నూట ఎనభై శివలింగాల ప్రతిమలు అనేటివి ఎక్కడ ఉండవు, ఇక్కడ ఒక్క దగ్గరనే ఉంటాయి. మళ్ళీ సౌత్ గోపురం దగ్గరకు వచ్చినాం. చూస్తున్నారు కదా, క్లోజ్ అయిపోయిన డోర్లు అయితే. ఈ kanchipuramలో మొత్తంలో ఇదే హైట్ గుడి అన్నమాట. అంటే హైట్ లో చూసుకుంటే తర్వాత రంగనాథ స్వామిది, సారీ ఫస్ట్ రంగనాథ స్వామిది, తర్వాత ఇదే అన్నమాట హైట్ లో చూసుకుంటే.
ఇది వెనకటి కాలంలో తయారు చేసిన తాళం. ఇది నా చెయ్యి అంతలో రెండు అంతలు ఉంది తాళం. ఇప్పుడు మనకు కనిపిస్తున్నది బంగారు బల్లి, అది నిజమైన బంగారమే. దాని పక్కన వెండి బల్లి కూడా ఉంటుంది.
varadharajaperumaltemple కంటే ముందుండే గోపురం ఇదే. ఇంకా అలాగే ఏంటంటే ఈ చెట్టు దాదాపు మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితంది అని కూడా ఆ బోర్డులో రాసి ఉంది. ముఖ్యమైన శివలింగాల ప్రతిమలు అనేటివి ఇక్కడైతే ప్లేస్ చేసారు. చూడండి, మీకు ఇక్కడ డిఫరెన్స్ కనపడుతుంది. ఈ శివలింగానికి ఈ శివలింగానికి డిఫరెన్స్ చూడండి.
ఈ ప్రసాదంని దద్దోజనం అంటారు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను kanchipuramలో ఉన్న కంచి కామాక్షి అమ్మ టెంపుల్ ముందైతే ఇప్పుడు మనకు కనిపిస్తుంది కదా, ఇక్కడ సౌత్ గోపురం దగ్గర ఉన్నాం. ఈ kanchipuramలో వచ్చేసి దాదాపు వందకు పైగానే టెంపుల్స్ ఉన్నాయి. కానీ ఇందులో మనం వచ్చేసి మెయిన్గా ఒక మూడు నుంచి నాలుగు టెంపుల్స్ అయితే చూడబోతున్నాం. ఫస్ట్ అయితే కంచికామాక్షమ్మ టెంపుల్, ఇంకట్లనే అత్తి వరదరాజుల టెంపుల్ ఒకటి ఉంది, ఇంకోటి మన ఈశ్వర టెంపుల్ కూడా ఒకటి ఉంది. అవి టెంపుల్ దగ్గరికి వెళ్ళినాక మూడు నాలుగు టెంపుల్స్ ఏంటి అనేది దగ్గరికి వెళ్ళినాక చెప్తా వాటి పేర్లు, ఇంకా అట్లనే అందులో ఉన్న దేవుడు ఎవరు ఏంది అనేది అన్ని కూడా చెప్పబోతున్నా. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం కంచి కామాక్షి అమ్మ దర్శనం చేసుకుని అయితే వద్దాం. లోపల ఎలా ఉంది ఏందనేది ఒకవేళ ఫోన్లలో ఉండి వీడియోలో ఉంటే కూడా తీసి చూపించడానికి ప్రయత్నిస్తా. ఈ వీడియో చాలా అద్భుతంగా ఉండబోతుంది, లైక్ చేసి పూర్తిగా ఎంజాయ్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనం సౌత్ గోపురం దగ్గర ఉన్నాం. మొత్తం ఈ టెంపుల్కి వచ్చేసి నాలుగు సైడ్లు ఉంటాయి అన్నమాట గోపురాలు, అంటే ఎంట్రన్స్ పాయింట్స్. కామాక్షి అమ్మవారి టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ ఐదు గంటల నుంచి మధ్యాహ్నం ఒకటింటి వరకు ఓపెన్ ఉంటది. అండ్ ఆ తర్వాత నాలుగు గంటలకి మళ్ళీ ఓపెన్ చేసి నైట్ తొమ్మిదింటి వరకు ఓపెన్ ఉంటది. ఈ మధ్యలో టైంలో క్లోజ్ ఉంటది అన్నమాట. అందుకోసం మనం కొంచెం తొందర రావడానికి ప్రయత్నించాలి. ఇప్పుడు నేను వచ్చింది ఈ గేట్లో నుంచే, సౌత్ గేట్. ఇక్కడ మొత్తం బయట చాలా మంది కూర్చున్నారు, ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇక్కడ రెస్ట్ తీసుకునేటోళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారు. ఇంకా అట్లనే ఇటు సైడ్ కోనేరు ఉంది. మళ్ళీ టెంపుల్ వచ్చేసి ఇప్పుడు మనకు కనిపిస్తుంది కదా గోల్డ్ కలర్లో, అదే టెంపుల్. ఇంకా అట్లనే ఒకసారి కోనేరు కూడా చూద్దాం. కోనేరు అయితే ఇట్లుంది. ఇందులోకి అయితే ఎవరిని అలో చేస్తలేరు. అటు సైడ్ గేట్ ఉంది. ఇక్కడ చూడండి, ఈ కోనేరులో చేపల్ని పెంచుతున్నారు. దర్శనానికి చూడండి ఎంత పెద్ద లైన్ కట్టారో, చాలా దూరమే ఉంది. అందులోనే అందులోనే రెండు రౌండ్లు ఉన్నట్టుంది. ఇంకోటి ఏంటంటే మనకు ఒకటి గంటలకు మనకు క్లోజ్ కాబట్టి కొంచెం తొందర తొందర వెళ్తే మళ్ళీ నెక్స్ట్ మిగతా టెంపుల్స్ కూడా సేమ్ అదే టైమింగ్స్. మళ్ళీ మనం ఇక్కడ చూసుకొని మళ్ళీ మనం ఫోర్ ఓ క్లాక్ దాకా ఖాళీగానే ఉండాలన్నమాట. లైన్ లోకి అయితే ఎంటర్ అయిపోయినాం. ఇప్పుడు ఎంటర్ అయిన దగ్గర నుంచి మనకు దర్శనం మొత్తం కంప్లీట్ అయ్యేసరికి ఎంత టైం పడుతుందో చూద్దాం.
ఇప్పుడు కనిపిస్తున్న గోపురం ఈస్ట్ గోపురం. ఇటు సైడ్ నుంచి కూడా వస్తున్నారు, ఇంకా అట్లనే సౌత్ గోపురం నుంచి కూడా వస్తున్నారు.
నాకు తెలిసి రెండు ఓపెన్లో ఉన్నాయి అనుకుంటా. ఇంకా అట్లనే ఇందులో ఆర్కిటెక్ట్ చూడండి ఎంత బాగుందో, చాలా అద్భుతంగా చెక్కారు. మనకు ఫస్ట్ దర్శనం ఇచ్చింది సింధూర గణపతి. ఇక్కడ చూడండి ఎంత బాగుందో ఆర్కిటెక్చర్, చాలా బాగున్నాయి. లోపల పోతే మొత్తం ఇవే పిల్లర్స్, ఇవి మొత్తం రాళ్ళే.
ఇక్కడ ఒక బోర్డు పెట్టారు, దేవస్థానంలోకి భక్తులు వచ్చేటప్పుడు ట్రెడిషనల్ గా తయారై రావాలని పెట్టారు. ఇక్కడ ఒక బోర్డు చూడండి, హైకోర్టు ఆర్డర్ ప్రకారం గుడి లోపలికి సెల్ ఫోన్స్ అలో లేవు. ఒకవేళ ఫోన్స్ కనుక తీసుకెళ్తే ఖచ్చితంగా సీజ్ చేస్తారంట. ఇప్పుడు నేను గుళ్ళో నుంచి బయటకు వచ్చిన ఇక్కడ కనిపిస్తుంది కదా కామాక్షి అమ్మవారి అన్నమాట. లోపల కూడా ఇదే రూపంతో ఉంటుంది. అమ్మవారి రూపం తెలియడం కోసం ఇక్కడ బయట ఉన్న ఇమేజ్ నేను మీకు చూపిస్తున్నా.
ఇప్పుడే దర్శనం అయిపోయింది. ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత వరండాలో కూర్చున్నాం. దర్శనము దాదాపు ముప్పై నిమిషాల నుంచి నలభై నిమిషాల దాకా పట్టింది. లోపల మాకైతే దగ్గర నుంచి దర్శనం అయిపోయింది. కొంతమందికి ఏమో కొంచెం దూరం నుంచి అన్నమాట. మొత్తం ఒక రెండు నుంచి మూడు స్టెప్పులు అయితే ఉన్నాయి. కొంచెం హైట్ నుంచి ఇంకొంచెం కింది నుంచి లోపలికి పోయిన తర్వాత దేవుని దగ్గర కొంచెం కిందికి దిగినట్టు ఉంటుంది అన్నమాట. మేమైతే కొంచెం దగ్గర నుంచి దర్శనం చేసుకున్నాం. ఒక ఐదు సెకండ్ల వరకు దేవుణ్ణి చూడగలిగిన నేను. అమ్మవారు అయితే మొత్తం బంగారు ఆభరణాలతో అలంకరించి ఉంది. ఒక ఐదు సెకండ్ల వరకు చూడగలిగిన నేను. తర్వాత రష్ ఉండడం వల్ల తొందర తొందర పంపిస్తున్నారు. అక్కడ చూసుకోగానే ఒక ఐదు సెకండ్లు అట్లా ఆగిన తర్వాత ఎమ్మటనే పంపిస్తున్నారు, వెళ్ళండి వెళ్ళండి అని చెప్పి. ఎందుకంటే చాలా మంది జనం ఉన్నారు, వాళ్ళు కూడా దర్శనం చేసుకోవాలి కాబట్టి. ఒకటింటికి క్లోజింగ్ టైం కదా, అందుకోసమే తొందర తొందర దర్శనం చేపిస్తున్నట్టున్నారు. దర్శనం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ ప్రసాదం ఇస్తున్నారు, నేను కూడా తీసుకున్నా. ఈ ప్రసాదంని దద్దోజనం అంటారు. చాలా మంది తీసుకున్నారు అనమాట, కూర్చొని తింటున్నారు ఇక్కడ. దద్దోజనం మాత్రం ఎనీ టైం ఉంటుందంట, దర్శనం చేసుకునే టైం వరకు. అంటే వన్ నుంచి ఫోర్ వరకు టెంపుల్ అనేది క్లోజ్ కదా, అప్పుడు ఉండదు. ఎప్పుడైతే ఓపెన్ ఉంటుందో ఆ టైం మొత్తంలో అయితే ఖచ్చితంగా దద్దోజనం ఉంటుందంట. దద్దోజనం మాత్రం బాగుంది. ఇంకోటి ఏంటంటే మనోళ్ళు వెనక విజిలేస్తున్నారు కదా, వాళ్ళు ఎందుకు వేస్తున్నారంటే టైం అయిపోయింది, తొందర తొందర రండి, దర్శనం చేసుకొని వెళ్ళండి, గేట్లన్నీ క్లోజ్ చేస్తున్నాం అని చెప్పి విజిల్ వేస్తున్నారు అన్నమాట. ఇక్కడ చూడండి మొత్తం ఖాళీ అయిపోయింది, ఎందుకంటే బయట ఆల్రెడీ గేట్లు క్లోజ్ చేసేసారు, టైం అయిపోయిందని. ఇంక ఎవరైతే లోపలికి వచ్చారో వాళ్ళ వరకు మొత్తం దర్శనం కంప్లీట్ చేసుకున్న తర్వాత మొత్తం ఫుల్ క్లోజ్ చేస్తారు. ఇంకా ఇందులో ఎవరు ఉన్నారు. ఇక్కడ ఈ డోర్ చూడండి, మెయిన్ డోర్ అన్నమాట ఇది టెంపుల్కి. ఎంత పెద్దగా హైట్గా ఉందో.
నేను గుళ్ళో నుంచి బయటకు వచ్చిన ఇప్పుడు కనిపిస్తున్న గోపురం ఈస్ట్ గోపురం. నాలుగు గోపురాలలో చూసుకుంటే ఇది ముఖ్యమైన గోపురం. చాలా మంది ఈ గోపురంలో నుంచి లోపలికి వెళ్తూ ఉంటారు.
మళ్ళీ సౌత్ గోపురం దగ్గరకు వచ్చినాం. చూస్తున్నారు కదా, క్లోజ్ అయిపోయిన డోర్లు అయితే. ఇప్పుడు టైం అయిపోయింది కదా, నేనైతే ఇటు సైడ్ చెప్పులు వేసుకోవడానికి వచ్చినాను అనమాట. నేను బయటికి ఈస్ట్ గోపురం నుంచి బయటకు వచ్చిన. ఇప్పుడు మనం నెక్స్ట్ చూసే టెంపుల్ aekambareshwara టెంపుల్. ఇక్కడ ఎదురుగా చూడండి ఒకసారి, గోపురం అనేది చాలా హైట్ ఉంది. ఇంతకుముందు మనం చూసిన కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్ గోపురం కంటే ఇంకొంచెం పెద్దగా ఉంది. ఇక్కడ మొత్తం కలర్లు గిట్ల వేస్తున్నట్టున్నారు, చుట్టూ పరదాలు గిట్ల కట్టి కర్రలతోటి మొత్తం వర్క్ చేస్తున్నట్టు, మొత్తం అయితే కన్స్ట్రక్షన్ లో ఉన్నట్టు ఇవన్నీ కట్టిర్రు. టైం వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఫైవ్ అవుతుంది. ఇంకొక ఐదు నిమిషాలలో గుడి తలుపులు తెరుస్తారు. ఈ టెంపుల్ దగ్గర ఈశ్వరుడు ఉంటాడు.
లోపల వీడియో అలో ఉందో లేదో మరి ఈ టెంపుల్లో చూడాలి. ఆ టెంపుల్లో అయితే అసలు ఏమాత్రం వీడియోస్ not allowed. ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత గ్రౌండ్ మాత్రం ఫ్రీగా ఉంది. ఇక్కడ చూడండి చుట్టూ మొత్తం రాళ్ళ గోడ ఇది. ఒకవేళ ఈ ఎంట్రన్స్ కనుక ఓపెన్లో ఉంటే ఇక్కడ నుంచి ఎంటర్ అయ్యి స్ట్రేట్గా ఇందులో నుంచి ఉంటుంది. కానీ ఇప్పుడు ఇక్కడ వర్క్ నడుస్తుంది కాబట్టి అటు సైడ్ నుంచి పోవాలి. ఎన్ని రోజులు పడుతుందో మరి ఇదంతా వర్క్ కంప్లీట్ అయ్యేసరికి. నాకు తెలిసి చూడకపోతే చాలా రోజులు అవుతుంది అనుకుంటే ఇదంతా కట్టడం ఇదంతా చేయడం కోసం. చూడండి ఇప్పుడు ఇప్పుడు ఎంటర్ అవుతున్నారు. మనం కూడా లోపలికి వెళ్దాం. అక్కడ క్లోజ్ ఉన్నా కూడా అక్కడికి పోయి ఆగితే తొందరగా దర్శనం చేసుకొని మిగతా ఇంకా మెయిన్ రెండు టెంపుల్స్ దగ్గరికి తొందరగా వెళ్ళొచ్చు. ఇక్కడ ఫోర్ బయటకు వచ్చేసరికి అటు ఇటు ఒక వన్ అవర్ వేసుకోండి, ఫైవ్ అవుతుంది. అక్కడికి పోయి ఆడొక వన్ అవరు, మళ్ళీ అక్కడి నుంచి ఇంకో అవరు, టోటల్గా సిక్స్ థర్టీ సెవెన్ వరకల్లా టెంపుల్సే ఉన్నాయి. మళ్ళీ మనం పోవడం జర్నీ అదొకటి ఇదొకటి అదొక హాఫ్ అన్ అవర్ అట్లా కూడా పట్టొచ్చు. Footwear and vehicles are not allowed in this area. లోపలికి వెహికల్స్ అలౌ లేవు. ఇక్కడ వరకే స్టాప్. సైడ్ మొత్తం రాళ్ళ గోడ. ఇంకా ఈ పిల్లర్స్ చూడండి ఎంత అద్భుతంగా చెక్కిర్రు. ఏ గుళ్ళోనైనా కూడా శివునికి ఎదురుగా నంది ఉంటది కదా, నంది పక్కనే ఇంకా అట్లనే ఇక్కడ కోనేరు కూడా ఉన్నది. కోనేరు చూద్దాం పోయి. ఈ కోనేరులో స్నానం చేయడానికి పర్మిషన్ లేదనుకుంటే ఇప్పుడు ఎవరు కూడా లోపల కనిపించట్లేదు. ఇంకా అట్లనే మెట్లు కూడా ఎటు సైడ్ ఉన్నాయో. ఈ పిల్లర్స్ చాలా హైట్ లో ఉన్నాయి, ఇప్పుడు మనకు కనిపిస్తున్నాయి కదా, చాలా అద్భుతంగా చెక్కిర్రు. ఈ kanchipuram లో మొత్తంలో ఇదే హైట్ గుడి అన్నమాట. అంటే హైట్ లో చూసుకుంటే తర్వాత రంగనాథ స్వామిది, సారీ ఫస్ట్ రంగనాథ స్వామిది, తర్వాత ఇదే అన్నమాట హైట్ లో చూసుకుంటే. చూడండి చాలా పిల్లర్స్ ఉన్నాయి. అక్కడి నుంచి మొదలు పెడితే అక్కడి వరకు కూడా చాలా అంటే చాలా పిల్లర్స్. ఇవన్నీ లెక్క పెడితే నాకు తెలిసి దాదాపు ఒక నూట యాభై నుంచి రెండు వందలు ఉంటాయి అనుకుంటే ఈ పిల్లర్స్. పైన కూడా మొత్తం రాళ్ళే, ఏ ఏం సిమెంట్ లాంటివి అట్లాంటివి ఏం కూడా వాడలేదు, మొత్తం అయ్యే. కొంచెం ముందరకు వచ్చిన తర్వాత పిల్లర్స్ ఇంకో కొంచెం పెద్దగా ఎక్కిర్రు, వెల్లడుపులో సేమ్ హైట్లో. ఇక్కడ చూడండి ఆ పిల్లర్ అనేది పైన ఉన్న స్టోన్ అనేది అటు సైడ్ నుంచి మొదలు పెడితే ఆడే వరకు ఒకటే, అంత అద్భుతంగా చెక్కిర్రు, అంత పొడవైన రాయిని కూడా. ఇక్కడ చూడండి టెంపుల్ పేరు నేను ఇంత ముందుకు శ్రీ aekambareshwara టెంపుల్ అని చెప్పిన, అదైనా కూడా అండ్ శ్రీ ఏకాంబరనాథ టెంపుల్ అన్నా కూడా ఒకటే అన్నమాట. చూడండి తలుపులు ఎంత హైట్ లో ఉన్నాయో. సేమ్ ఇంత ముందుకు చూసిన కంచి కామాక్షమ్మ వారి టెంపుల్ ఉంది కదా, సేమ్ ముందు ఎంట్రన్స్ లో ఏ ఎలాంటి హైట్ తలుపులు ఉన్నాయో ఇక్కడ కూడా అలాంటివి ఉన్నాయి. చాలా వెల్లడిపు ఉన్నాయి, మందం చూడండి తక్కువ మందం లేవు, దాదాపు నా చేయి వెల్లడిపు ఉన్నాయి. లోపల కూడా మొత్తం రాయే.
పిల్లర్స్ చూడండి చాలా హైట్లో ఉన్నాయి. ఇవన్నిటికి చెక్కడానికి ఎన్ని రోజులు పట్టిందో చెక్కిన వాళ్ళు కానీ వాళ్ళను వాళ్ళకి హ్యాండ్స్ ఆఫ్ చెప్పొచ్చు.
పంచలింగాల్లో ఒకటైన పృథ్వీలింగాన్నే ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇక్కడ నేను మీకు నూట యాభై శివలింగాలు చూపించాలని నేను అక్కడ దర్శనం చేసుకోకుండా ఇటు సైడ్ వచ్చాను. భక్తులు ఇప్పుడు చాలా మంది కనిపిస్తున్నారు కదా, అక్కడి నుంచే వెళ్ళాలి దర్శనానికి లోపలికి.
ఈ ఇక్కడ చూసుకోవచ్చు, ఇవన్నీ టోటల్గా ఇక్కడ చుట్టూ నూట ఎనభై శివలింగాలు ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, అదొక వెరైటీ అదొక వెరైటీ, ఒకటి కొంచెం పెద్దగా చిన్నగా కొంచెం స్ట్రైట్గా హైట్లో ఉన్నాయి. అట్లా ఈ టెంపుల్ చుట్టూ నూట యాభై శివలింగాలు ఉన్నాయి. ఇప్పుడు మనకు కనిపిస్తున్నాయి అన్ని ఇవే ముఖ్యమైన శివలింగాల ప్రతిమలు అనేటివి ఇక్కడైతే ప్లేస్ చేసిర్రు. చూడండి, మీకు ఇక్కడ డిఫరెన్స్ కనపడుతుంది. ఈ శివలింగానికి ఈ శివలింగానికి డిఫరెన్స్ చూడండి. ఇంకొంచెం ముందుకు పోయినాక చూపిస్తా, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ ఇక్కడ చూడండి, లెఫ్ట్ సైడ్ కొంచెం చిన్నగా ఉంది, రైట్ సైడ్ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇదన్నమాట. ఇట్లాంటి శివలింగాల ప్రతిమలు అనేవి ఈ భారతదేశంలో నూట ఎనభై టైప్స్ ఆఫ్ శివలింగాలు ఇక్కడనైతే ప్లేస్ చేసారు చూడండి. ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా ఉంటది అన్నమాట శివలింగాలు. నాకు తెలిసినంత వరకు ఏ టెంపుల్ దగ్గర కూడా ఈ నూట ఎనభై శివలింగాల ప్రతిమలు అనేటివి ఎక్కడ ఉండవు, ఇక్కడ ఒక్క దగ్గరనే ఉంటాయి. ఇక్కడ శివలింగాలు చూసుకుంటూ వచ్చిన తర్వాత మధ్యలో మనకు ఇక్కడ ఒక ఫేమస్ మామిడి చెట్టు కనిపిస్తుంది. ఫేమస్ మామిడి చెట్టు అంటే ఏంది అని మీరు అనుకోవచ్చు. ఇక్కడ మొత్తం అయితే రాసింది ఫుల్ క్లియర్ గా ఒక స్టోరీ ఉంది మామిడి చెట్టుకు. అదేంటంటే ఈ మామిడి చెట్టు కింద శివుడు ఇంకా అలాగే కామాక్షమ్మ వారు అయితే పెళ్లి చేసుకున్నారు. అయితే ఈ చెట్టుకు వచ్చేసి నాలుగు కొమ్మలు ఉంటాయంట. ఆ నాలుగు కొమ్మలు కాసిన టేస్ట్ వేరు వేరు ఉంటాయంట. ఇంకా అట్లనే వాటి షేప్ కూడా వేరు వేరు ఉంటాయంట. ఇక్కడ మనం లోపలికి పోయి చూద్దాం. ఇంకా అలాగే ఏంటంటే ఈ చెట్టు దాదాపు మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం అని కూడా ఆ బోర్డులో రాసి ఉంది.
ఇప్పుడు మనకు కనిపిస్తున్న వారు శివుడు పార్వతీదేవి. ఇంత ముందుకు మనం చూసిన మామిడి చెట్టు కింద దర్శనం ఇస్తూ ఉంటారు.
ఇక్కడ కనిపిస్తుంది చూడండి బోర్డు. ఈ గుడి ఆలయంలో మామిడి చెట్టు మూడు వేల ఐదు వందల సంవత్సరాల వయసు గలదు చూడండి.
ఇప్పుడు మనకు కనిపిస్తున్న అన్ని కూడా వేరు వేరు నూట ఎనభై శివలింగాలు అన్నమాట. నేను మీకు ఫస్ట్ కూడా చెప్పిన.
నేను దర్శనం చేసుకుని బయటకు వచ్చేటప్పుడు మనకు పులిహోర ప్రసాదం ఇంకట్లనే ఈ లడ్డు అనేది నేను తీసుకున్న ప్రసాదం మాత్రం మనోళ్ళు ఇచ్చారు అనమాట. లోపల నేను మీకు ఆర్కిటెక్చర్ మొత్తం చూపించిన కదా, చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఇంకా నేను లోపల తిరిగేటప్పుడు కొంచెం ఫోన్ అలో లేకపోవడం వల్ల నేను ఇంకా మీకు మొత్తం చూపించలేకపోయినా. అసలు చాలా పెద్ద గుడి. మనకు రంగనాథ స్వామి గుడి తర్వాత నెక్స్ట్ హైట్లో ఉన్న గుడి అంటే ఇదే అన్నమాట. చాలా హైట్లో ఉంటుంది ఈ టెంపుల్. మీకు ఆ పిల్లర్స్ ఎంత హైట్లో ఉన్నాయో నేను మీకు చూపించిన కదా, అట్లాంటి పిల్లర్స్ అనేవి గుడి లోపల బయట చాలా ఉన్నాయి. అసలు చాలా వెనకటి టైంలో ఇంత హైట్ పిల్లర్స్ వేయడం, ఇంత హైట్లో కట్టడం అంటే అది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఆ టైంలో క్రేన్ లాంటి ఇంకా ఏ మిషన్స్ అట్లాంటివి ఏం లేవు. ఓన్లీ మొత్తం ఏం చేసినా కూడా మనుషులే చేయాలి కదా. ఆ టైంలోనే చాలా అద్భుతంగా కట్టిర్రు. చాలా చాలా అద్భుతంగా అనిపించింది. ఇంకోటి ఏంటంటే నేను మీకు లోపల ఒక మామిడి చెట్టు చూపించిన కదా, అది అనేది రీసెంట్గా పెట్టారు కావచ్చు, ఒక టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ అవుతున్నట్టుంది. నేను మీకు ముప్పై సంవత్సరాల కింద మామిడి చెట్టు అని చెప్పిన ఆ చెట్టు అనేది దాన్ని మొదలు అనేది ఇక్కడ ముందు దర్శనానికి వెళ్ళే ముందు పెట్టారన్నమాట. నేను దర్శనం చేసుకో ముందుకే ఇవన్నీ చూపించిన. అండ్ దర్శనం చేసుకొని చేసుకుందామని లోపలికి పోయే టైంలో నాకైతే ఈ మొదలు అనేది కనిపించింది. మూడు వేల ఐదు వందల సంవత్సరాల కింద చెట్టు అనేది నాకు దర్శనం చేసుకునేటప్పుడు ఓపడ్డది. నేను మీకు ముందు చెప్పడంలో ఆ బోర్డు చూసి చెప్పినా కాబట్టి అట్లా తెలిసింది. నేను పోయేటప్పుడు చూసేసరికి ఇప్పుడు నాకు అర్థమైంది అనమాట. అందుకే నేను మీకు మళ్ళీ చెప్తున్నా. ఇప్పుడు మనకు కనిపించిన మామిడి చెట్టు అనేది ట్వంటీ ఇయర్స్ అట్లా అయింది కావచ్చు, కానీ అసలైన ముప్పై ఐదు వందల సంవత్సరాల కింద చెట్టు అనేది దర్శనం వెళ్ళేటప్పుడు మనకు కనిపిస్తుంది. దాని మొదలు మాత్రమే ఉంటుంది, చెట్టు ఉండదు. నేను మీకు చూపించను కూడా కొన్ని కొన్ని ఉన్నాయి, కానీ చూపించలేని పరిస్థితి. ఎందుకంటే ఫోన్స్ వీడియోస్ అనేటివి రిస్ట్రిక్ట్ అండ్ ఫొటోస్ కూడా, అందుకోసమే తీయలేదు. ఇంకా నెక్స్ట్ ఏం టెంపుల్కి వెళ్తాం అనేది అక్కడికి వెళ్ళి చూపిస్తాం. ఇప్పుడు మనం వచ్చేసి వరదరాజ పెరుమాళ్ టెంపుల్ దగ్గర ఉన్నాం. ఇందులోనే రెండు టెంపుల్ ఉంటాయి. ఒకటి వరదరాజ పెరుమాళ్ టెంపుల్, ఇంకా అట్లనే బంగారు బల్లి అనే టెంపుల్ కూడా ఉంటది. ఇంత ముందుకు మనం చూసుకున్న టెంపుల్ వచ్చేసి శ్రీ aekambareshwara టెంపుల్ చూసుకొని వచ్చినాం. అక్కడి నుంచి ఇక్కడికి దాదాపు ఒక ఆరు కిలోమీటర్ల దాకా ఉంది. మనము అక్కడి నుంచి ఇక్కడికి ఒక పదిహేను నిమిషాలలో వచ్చినాం అన్నమాట. లోపలికి పోయి ఈ టెంపుల్లో ఎలా ఉంది ఏందనేది అయితే మొత్తం చూద్దాం రండి.
వరదరాజ పెరుమాళ్ టెంపుల్ కంటే ముందుండే గోపురం ఇదే. సేమ్ ఇంత ముందుకున్న గుళ్ళల్లో కనుక ఎట్లున్నాయో తలుపులు సేమ్ అదే విధంగా ఉన్నాయి. కాకపోతే లాస్ట్ మనం శివలింగం దగ్గరికి పోయిన గుడి ఉంది కదా, ఆ గుడి దగ్గర ఉన్న సేమ్ హైట్ ఎంత ఉందో ఇక్కడ కూడా సేమ్ అదే హైట్ ఉన్నది. ఇప్పుడు మనకు కనిపిస్తుంది మొత్తం ఇదంతా రాయే. ఇక్కడ నుంచి పై దాకా కూడా రాయే, చాలా హైట్ లో ఉన్నది. ఇంత కరెక్ట్ గా వీళ్ళు చెక్కడం అంటే అది మామూలు విషయం కాదు. ఇక్కడ ఉన్న గుళ్ళలో మొత్తం ఇదే హైలైట్ అన్నమాట. ఇక్కడ కూడా రెనోవేషన్ జరుగుతుంది. ఇక్కడ చూడండి, కర్రలు కూడా సగం వరకు హైట్ లో కట్టి ఉంచిర్రు. ఇంకా సగం కొన్ని రోజులు టైం పడుతుంది అనుకుంటా. ఇప్పుడు ప్రతి ఒక్క టెంపుల్ దగ్గర ఇట్లనే రెనోవేషన్ పనులు జరుగుతున్నాయి. నాకు తెలిసి ఇంకా ముందు ముందు ఇంకేమైనా ఫెస్టివల్స్ ఉన్నాయి కావచ్చు, మరి ఏందో. ఇంకా ఇదైతే మాత్రం ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో మీకు ఒకటి కనిపిస్తుందా, ఇది చూడండి చేంజ్ చేసిర్రు. ఇది రాళ్ళ చైను. నార్మల్గా మనం ఐరన్ చైన్స్ చూసినాం, ఇంకా వెరైటీ నార్మల్గా ఇంకా వేరే వేరే చైన్స్ చూసినాం, కానీ రాళ్ళ చైన్ చూడడం అయితే ఫస్ట్ టైము. నాకు తెలిసి నాలుగు సైడ్లు ఉన్నది అనుకుంటా. ఇట్లా ఇక్కడ చూడండి, ఇటు సైడ్ కూడా ఒకటి ఉన్నది. ఇట్లా నాలుగు సైడ్లు ఉంది అనుకుంటా. బాబా బాబా, ఇంత అద్భుతంగా చెక్కడం ఎన్ని రోజులు చెక్కిర్రో అది. మళ్ళీ వెనకటి కాలం టైంలో ఇదంతా వేటు తయారు
సన్నతి వేటు పెరుమాల్ సన్నతి వేటు సీ లిజర్డ్ అని.
తాయార్ అంటే అమ్మవారు, పెరుమాల్ అంటే స్వామి అని అర్థం. తమిళనాడులో అలా పిలుస్తూ ఉంటారు. ఇప్పుడు మనం అమ్మవారి సన్నిధికి ఇంకట్లనే స్వామివారి సన్నిధికి ఇంకట్లనే బంగారు బల్లి దగ్గర కూడా వెళ్తాం.
ఇక్కడ వరదరాజ విగ్రహం అనేది చెక్కతోటి చెక్కిర్రు అన్నమాట. ఇది ఒక యూనిక్ ఉంటది అన్నమాట అన్ని విగ్రహాలతో పోల్చుకుంటే. సార్ వీలుంటే చూద్దాం లోపలికి వాళ్ళ వీడియోలో ఉంటే.
ఇప్పుడు ముందు అమ్మవారి దర్శనంకి వెళ్తున్నా.
స్వామి దర్శనానికి చూడండి చాలా పెద్ద లైన్ ఉంది. ఇంకా అటు సైడ్ పోయిన తర్వాత కూడా లెఫ్ట్ సైడ్లో కూడా చాలా లైన్ ఉంది. ఇక్కడ గోడ చూడండి ఎంత హైట్లో ఉందో, చాలా అంటే చాలా హైట్లో ఉంది. ఇక్కడ ఒక విషయం ఏంటంటే మనము సిమెంట్ పెట్టి ఇంకా అట్లనే ఒక ఇసుక పెట్ట పెట్టి కడతా ఉంటాం కదా గోడ కానీ ఇల్లు కానీ, అది కూడా ఇంత స్ట్రేట్గా వస్తుందో రాదో. అంత స్ట్రేట్గా ఉన్న ఈ గోడలు అయితే మాత్రం చెక్కు చెదరలేదు అసలే. ఇప్పుడే వరదరాజ పెరుమాల్ గారి దర్శనం అయిపోయింది. ఇంకా నెక్స్ట్ బంగారు బల్లి దగ్గరికి వెళ్ళాలన్నమాట. చాలా రష్ ఉంది ఇక్కడ. వెనక సైడ్ ఎంతమంది ఉన్నారు చూడండి. ఇంకా ముందు కూడా చాలా పొడవు ఉంది. మనోళ్ళు అక్కడికి పైకి పోవాలంటున్నారు. అక్కడ కిటికీ కనిపిస్తుంది కదా, మరి ఎక్కడికి వెళ్ళాలా ఏందనేది తెలియట్లే. ఇంకా దాదాపు గంట గంటన్నర టైం పట్టేటట్టే ఉంది చూడకపోతే.
పైకి విష్ణుస్వామి దర్శనానికి ఇంకా అలాగే బంగారు బల్లి దగ్గరికి వెళ్ళేటప్పుడు మెట్లు ఎక్కేటప్పుడు నాకు తలుపుకి ఇది కనిపించింది. చూడండి ఎంత పెద్దగా ఉందో. నా చెయ్యి ఎంత ఉందో, నా చెయ్యికి రెండు అంతలు ఉంది ఆ తాళం. ఆ టైంలలో కూడా ఎంత పెద్ద తాళాలు చేశారంటే చాలా గ్రేట్. ఒకసారి భక్తులు ఎలా పైకి ఎక్కుతున్నారో చూడండి. పైకి ఎక్కే వాళ్ళు పైకి ఎక్కుతున్నారు, కిందికి వచ్చే వాళ్ళు కిందికి వస్తున్నారు ఈ సందులో. ఇప్పుడు నెక్స్ట్ విష్ణు దర్శనం ఉంటుంది. ఫోన్స్ అయితే అలో లేవు. విష్ణు స్వామి దర్శనం అయిపోయిన తర్వాత ఇప్పుడు బంగారు బల్లి దర్శనానికి వచ్చినాం. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా ఎలా దర్శనం చేసుకుంటున్నారో చూడండి. ఇప్పుడు మనకు కనిపిస్తున్నది నిజమైన బంగారమే. ఇంకా అలాగే పక్కన వెండి బల్లి కూడా ఉంటది.
నేనైతే మీకు పూర్తిగా ఈ టెంపుల్స్ అన్ని చూపించిననే అనుకుంటున్నా. చూపించిన దాంట్లో ఈ kanchipuram మొత్తంలో నేను మీకు చెప్పినా కదా వందకు పైగానే టెంపుల్స్ ఉన్నాయని చెప్పి, అందులో మెయిన్ అయితే నేను మీకు క్లియర్గా చూపించిననే అనుకుంటున్నా. చాలా కష్టపడి తీసిన. మధ్యాహ్నం పదకొండు గంటలకు స్టార్ట్ అయితే ఈ వ్లాగ్ అనేది ఇప్పుడు ప్రస్తుతం ఏడున్నర సారీ ఎనిమిది అవుతుంది టైము. ఎనిమిది గంటల వరకు వ్లాగే చేసిన అన్నమాట. చాలా కష్టపడి తీసిన వీడియో కాబట్టి మీరు ఈ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కానీ ఇంకా అట్లనే మీ ఫ్రెండ్స్కి ఉంటే ఈ వీడియో షేర్ చేయండి, ఇంకా అలాగే లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెన్నో ఇలాంటి మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తా. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తా. ఇంకట్లనే మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.